Hello friends, welcome to our channel. ఈరోజు మనం దుర్గాదేవి కథ గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో మహిషాసుర అనే రాక్షసుడు దేవతలకు భయానక శత్రువు అయ్యాడు. మహిషాసురుడు బ్రహ్మ నుండి వరం పొందాడు. దానివల్ల అతన్ని ఏ దేవుడు హతం చేయలేరు మరియు ఎవరైనా స్త్రీ మాత్రమే అతన్ని హతమార్చగలదు. ఈ వరం వల్ల మహిషాసురుడు దేవతలకు చాలా కష్టాలు కలిగించాడు. అతను స్వర్గంపైకెక్కి దేవతలను విజయం చేసి దేవేంద్రుని పీఠం తీసుకున్నాడు. దేవతలు తాము ఏమీ చేయలేని స్థితిలో శివుడు, విష్ణువు, బ్రహ్మ మొదలగు దేవతలను ఆశ్రయించారు. అప్పుడు ఈ మూడు దేవతలు వారి శక్తిని సమీ సమీకరించి ఒక అద్భుతమైన దేవతను సృష్టించారు. ఆ దేవతే దుర్గాదేవి. ఆమెది అద్భుతమైన శక్తి, భక్తి మరియు పరాక్రమం. ప్రతి దేవుడు తన ఆయుధాలను ఆమెకు ఇచ్చారు. విష్ణువు తన చక్రాన్ని, శివుడు తన త్రిశూలాన్ని మరియు ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇచ్చారు. దుర్గాదేవి మహిషాసురుడిపై యుద్ధానికి వెళ్ళి తొమ్మిది రోజుల పాటు ఆ రాక్షసునితో పోరాడి పదవ రోజున అతన్ని హతమార్చింది. ఈ యుద్ధం వల్ల లోకంలో ధర్మం నిలిచి దుర్గా దుర్మార్గం నశించింది. దసరా పండుగను ఈ సంఘటన గుర్తుగా జరుపుకుంటారు. అలాగే దుర్గాదేవిని నవరాత్రుల్లో పూజిస్తారు.